నమస్కారం అండి. ఈరోజు నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డేని మనము జరుపుకుంటున్నాము. అందులో భాగంగా అనేక కార్యక్రమాలు అపోలో హాస్పిటల్ ద్వారా మరియు కిమ్స్ ద్వారా, Medicover and government general hospital ద్వారా మేము అనేక కార్యక్రమాలు చేపడుతున్నాము. ఈరోజు జరిగినటువంటి వాక్థాన్కి మన మున్సిపల్ కమిషనర్ గారు నందన్ గారు వచ్చి దీన్ని ప్రారంభించి ఇక్కడ వరకు తీసుకుని వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటున్నాను. ప్రజలందరికీ నేను చేసే విన్నపం ఏంటంటే, ఈ ఆర్గాన్ డొనేషన్ అనే అనేది మన అవయవ దానం అనేది ఒక పూజా ఫలం లాంటిది. మరొకరికిచ్చి ప్రాణం పోతున్నటువంటి వాళ్ళని, వాళ్ళ జీవితాన్ని మనము నిలబెట్టగలం, ఒక చూపు కాపాడగలము, ఒక ప్రాణాన్ని నిలబెట్టగలము. కాబట్టి ఈ ఆర్గాన్ అవయవ దాన దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ నేను ఇస్తున్నటువంటి సందేశం ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఉన్న అపోహలను తొలగించుకొని ఈ అవయవ దానంలో భాగస్థులు కావాలని కోరుకుంటున్నాను. ప్రజలను మాత్రమే కాదు, సిబ్బంది కూడా ఈ అవయవదాన కార్యక్రమంలో రిజిస్టర్ చేసుకొని ఉన్నాము. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని మన ప్రజలు, మన nellore ప్రజలు చెన్నై వెళ్లకుండా, వేరే వేరే ప్రాంతాలకు వెళ్లకుండా ఇక్కడే అన్ని సౌకర్యాలతో మనకి హాస్పిటల్స్ ఉన్నాయి. వాటిని ఉపయోగించుకొని సద్వినియోగపరచుకోవాలని మనవి చేస్తూ.
అందరికీ నమస్కారం. నేను doctor P R Vamsikrishna, surgical gastroenterologist, G I oncologist and liver transplantation surgeon. Sir doctor Dwaraknath గారు is also a liver transplant surgeon, G I oncologist. So ఇవాళ ఈ ఫిఫ్టీన్త్ ఆర్గాన్ డొనేషన్ డే సందర్భంగా నేను అందరికీ ఈ ఆర్గాన్ డొనేషన్ గురించి అవేర్నెస్ సందర్భంగా లాస్ట్ వా ఒక వారంగా మనం వేరియస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. దానివల్ల ప్రజలు ఆర్గన్ డొనేషన్ గురించి ఒక అవగాహన పెంచుకొని ఆ థాట్ అనేది, అంటే మనం అది గుర్తుపెట్టుకుంటే మనము ఇదివరకు చెప్పినట్టు ఒకరు ఒకరు డొనేట్ చేస్తే ఎనిమిది ప్రాణాలే కాదు, యాభై మంది ప్రాణాలు కూడా కాపాడచ్చు. ఈ ఆర్గన్ డొనేషన్ డే సందర్భంగా ఒక విషయం ఏంటంటే, Narayana medical college and super speciality hospital ఉన్నాము. లైసెన్సింగ్ విదిన్ వన్ వీక్ వస్తుంది. సో ఎవరైతే కాలేయ సమస్యల గురించి, కాలేయం ఫెయిల్యూర్ అంటే లివర్ ఫెయిల్యూర్ ఎవరికైతే ఉందో వాళ్ళు Narayana medical college surgical gastro డిపార్ట్మెంట్కి వచ్చి వాళ్ళ పేరు రిజిస్టర్ చేసుకుంటే ట్రాన్స్ప్లాంటేషన్ ప్రోగ్రాంలో ఎన్లిస్ట్ చేసుకొని ఫర్దర్గా ఎప్పుడన్నా మనకు ఆర్గాన్ ఉంది అంటే మనము లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసే సౌకర్యం ఇప్పుడు మనకు Narayana medical college and super speciality హాస్పిటల్లో ఉందని నేను తెలియజేసుకుంటున్నా తెలియజేస్తున్నాను. సో ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకొని సమస్య నుంచి బాధపడకుండా you can cure your liver failure, అంటే లివర్ ఫెయిల్యూర్ నుంచి కంప్లీట్గా మనము దాన్ని క్యూర్ చేసుకొని ఆరోగ్యవంతులుగా కావచ్చు. ధన్యవాదాలు.
నేషనల్ ఆర్గాన్ డే సందర్భంగా జీవన్ దాన్ డాక్టర్ రాంబాబు గారు ఆ, ఈ ప్రోగ్రామ్ని ఇనిషియేట్ చేసిన దానికి ఫస్ట్ డాక్టర్ రాంబాబు గారికి మా హాస్పిటల్ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది. అన్ని హాస్పిటల్స్ ఒకటే ప్లాట్ఫామ్కి రావాలనేసి అపోలో హాస్పిటల్, కిమ్స్ ఆ, డైరెక్టర్ డాక్టర్ సతీష్ గారు ఉన్నారు, government hospital doctor madam doctor భా భారతి గారు ఆ, అండ్ ఆ, మా డాక్టర్ మాధవి గారు అండ్ డాక్టర్ దొరసానమ్మ మేడం నారాయణ మెడికల్ కాలేజ్ నుంచి, మెడికవర్ హాస్పిటల్ మిస్టర్ the- Ranjith గారు, అందరూ ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి నేషనల్ ఆర్గాన్ డేకి ఆ, చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, గత పది సంవత్సరాల నుంచి నెల్లూరులో ట్రాన్స్ప్లాంటేషన్స్ రెగ్యులర్గా జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ కోవిడ్ తర్వాత కొంచెం డౌన్ అయినా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి అన్ని హాస్పిటల్స్ రెగ్యులర్గా జరుగుతుంది. ఈ ఈసారి ప్రత్యేకత ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఇంక్లూడ్ చేసిన దానికి డెఫినెట్గా జీవన్ దానికి మేము అభినందనలు తెలుపుకుంటున్నాము అన్ని హాస్పిటల్స్ తరపున. ఏంది అంటే ఈ ఆర్గన్ డొనేషను Government hospital A C S R medical college కూడా కాంట్రిబ్యూట్ అయితే నెల్లూరులోనే నాలుగు హాస్పిటల్ ఆర్గన్ ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నారు కాబట్టి పేషెంట్స్ చెన్నైకి, హైదరాబాద్కి, వేరే హాస్పిటల్, వేరే నగరాలకి పోయేది తగ్గిపోద్ది. అంటే ఏ
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ సతీష్, కిమ్స్ హాస్పిటల్ సిఓఓ. నేను అందరికీ ఆ, ముందు thanks చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే డాక్టర్ రాంబాబు గారు chief coordinator for the transplant, తర్వాత మన కమి నందన్ గారికి, ఆయన ఎంత బిజీ షెడ్యూల్ అయినా ఈరోజు మా కోసం టైం కేటాయించి ఒక మంచి కాజ్ కోసం ముందుకు రావటం వల్ల చాలా సంతోషంగా ఉందండి. మా మెయిన్ నేను nellore ప్రజలకు తెలియపరిచేది ఏంటంటే, అమ్మ జన్మనిస్తుంది కానీ అవయవదానం పునర్జన్మనిస్తుంది. అది మీరు కాన గుర్తుపెట్టుకుంటే మీరందరూ ముందుకొచ్చి ఎవరైతే పేషెంట్ సిక్కుగా ఉన్నారో వాళ్ళు ఫర్దర్గా బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళు ముందుకొచ్చి అవయవదానం అనేది మీరే ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళినప్పుడే అందరూ ముందుకొచ్చి అవయదానం చేయటానికి వీలవుతుంది. సో ఒక ఒక ఒకరు అవయదానం ముందుకు వస్తే ఎనిమిది మందికి పునర్జన్మనిచ్చినట్టు అవుతుంది. సో దీన్ని సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పి అందరినీ కోరుతున్నాను. Thank you.
ఆ, ఈరోజు మనం ఆర్గాన్ డొనేషన్ డే చేసుకుంటున్నాము. ఆ, నందన్ గారు చాలా దీనికి సహకరించినందుకు చాలా thanks. And అన్ని హాస్పిటల్స్, మెడికవర్, అపోలో, కిమ్స్ అందరి ద్వారా రాంబాబు గారు the main coordinator of Jeevan Dan అండి. విశాఖపట్నం నుంచి మాకు ఇక్కడికి వచ్చి మా అందరికీ అవగాహన కల్పించి, ఆ, మా డాక్టర్స్ అందరిలో, గవర్నమెంట్ డాక్టర్స్ అందరిలో కూడా ఒక మంచి అవగాహన కల్పించారు, ఈ అవయవదానం వల్ల ఎంతమందికి ప్రయోజనం ఉంటుంది అని. మనం అందరం అనుకుంటాం అన్నదానం అన్నిట్లోకి శ్రేష్టమని. ఆ అన్నదానం కన్నా మించింది అవయవదానం. మనం అన్నదానం ఇస్తే ఆ, బతుకున్నవాడు బతుకుతాడు, బట్ అవయవదానం వలన ప్ర- చనిపోయే వాళ్ళు కూడా బ్రతికి వాళ్ళు మళ్ళీ వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తారు. సో ఇది చాలా ముఖ్యమైనది. అండ్ మీ అందరూ కూడా దీన్ని ఈరోజు ఆ ప్రతిజ్ఞ తీసుకొని, అవయవదానం గురించి ప్రతిజ్ఞ తీసుకుని అందరూ దానిలో పాల్గొనాలని కోరుకుంటున్నాను. మా గవర్నమెంట్ హాస్పిటల్ తరపున మా ప్రిన్సిపల్ గారు కూడా వచ్చారు. సో అందరూ దీని గురించి మేము స- అందరికీ సహకరించి ఈ అవయవదానంలో మేము అందరం పాల్గొంటామని మీకు మనవి చేసుకుంటున్నాను.